అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేశారండి. అలాగే అన్నదాత సుఖీభవ పథకం గురించి కూడా కొత్త అప్డేట్ వచ్చింది. వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, రైతులకు శుభవార్త చెప్పింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఖరీఫ్ పంట బీమాలకు నిధులు అయితే విడుదలైతే చేసింది అనమాట. అంటే పంట బీమా డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఎలాగంటే 132 కోట్ల 58 లక్షల రూపాయలు అయితే ఖరీఫ్ పంటకు సంబంధించినటువంటి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో రాష్ట్ర వాటా 50% విడుదల చేసిందనమాట. అంటే ఎవరైతే ఖరీఫ్ పంట కోసం ఈ బీమాలు కడతారో ఏదైనా పంట నష్టం జరిగితే, ఇప్పుడు వర్షాకాలం రాబోతుంది కదా, మనకి వర్షాల వల్ల పంట నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఎంతో కొంతమేర అయినా కొంతమందికి పంట నష్టం అవుతుంది, కొంతమందికి సగం పంట వరకు పంట నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాంటి వారికి బీమా సంస్థలు ఎటువంటి అడ్డంకులు పెట్టకుండా ఉండాలంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏదైతే వాటా ఉంటుందో, అంటే కొంచెం కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది, కొంత రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. అంటే ఇన్సూరెన్స్ లాగా అనమాట. మనం ఇన్సూరెన్స్ కట్టుకుంటే మనకి ఏదన్నా అయితే ఎలా డబ్బులు వస్తాయో అలాగే పంటలకు సంబంధించి కూడా ఈ బీమా ఇన్సూరెన్స్ అనేది చేస్తారు. సో దానికి నిధులు అయితే విడుదలైతే చేయడం జరిగింది. ఇది రైతుల ఖాతాలో పడదు, బీమా సంస్థలకైతే చెల్లిస్తారు. వారు ఏం చేస్తారంటే ఏదైనా పంట నష్టం జరిగినప్పుడు ప్రభుత్వం అంచనా వేసి లిస్ట్ ఇవ్వగానే ఆ ప్రకారంగా ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున కట్టివ్వడం అయితే జరుగుతుంది. ఆ డబ్బులు విడుదల చేయడం జరిగింది. సో రైతులు ఎటువంటి ఇన్సూరెన్స్ లాంటివి, క్రాప్ లోన్స్ లాంటివి కట్టవసరం లేదు, ప్రభుత్వం దాన్ని కడుతుంది. అయితే అన్నదాత సుఖీభవ ఈ నెల 12వ తేదీన మనకు విడుదల చేస్తున్నారు. జూన్ 1తో అయితే అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అనమాట. సో జూన్ 1న మనకు ముగించేస్తారు, లేదా పెంచే అవకాశం కూడా ఉంటుంది డేట్. సో రైతులు Aadhaar card, bank account 1B అడగాలి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఎక్కడ ఇవ్వాలంటే రైతు సేవా కేంద్రంలో లేదా సచివాలయంలో కానీ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సచివాలయంలో ఇచ్చినట్లయితే మీరు వారికి అయితే అప్లై చేయడం జరిగింది. ఆల్రెడీ కొంతమంది పేర్లు అప్లై చేసిన వారి లిస్ట్ రావడం జరిగింది. సో మీరు ఏపీ అన్నదాత సుఖీభవ అని అక్కడికి వెళ్తే అక్కడ నౌ your status అని క్లిక్ చేస్తే అక్కడ మీ ఆధార్ కార్డు ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే మీ డీటెయిల్స్ రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇవైతే చెక్ చేసుకోండి. 12వ తేదీని విడుదల చేస్తారు. అప్లై చేసుకోవాలి. ఫార్మర్స్ డిజిటల్ కార్డు ఉండాలి. అలాగే కౌలు రైతులకి కౌలు రైతుల కార్డులు అయితే ఉండాలన్నమాట. సో ఇది వీడియో, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.